Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 1 ఎకర్ మ్యాంగో గార్డెన్ అండి. హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవేకి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదంతా మండల్ టు మండల్ వెళ్ళే రోడ్ అండి. ఈ రోడ్ అయితే 60 ఫీట్ అయితే శాంక్షన్ అయింది. రోడ్ సెట్ బ్యాక్ 30 ఫీట్ అయితే తీసుకున్నారు. మనకు రోడ్ ఫేసింగ్ అంతా ప్రీకాస్ట్ వాల్ వేసి రెండు గేట్లు అయితే ప్రొవైడ్ చేశారండి. ఇదంతా మ్యాంగో గార్డెన్ అండి. 1 ఎక్కర్లో ఉంటుంది. మనకు మొక్కలు కూడా మనకు 4 సంవత్సరాల మొక్కలండి. చుట్టూరా కొబ్బరి మొక్కలు, మధ్య మధ్యలో జామ మొక్కలు, సపోటా మొక్కలు. ఈ మ్యాంగో మొక్కలలో కూడా నాలుగైదు రకాల మొక్కలు అయితే ప్రొవైడ్ చేశారు. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ వస్తుంది. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. ఇందులో మనకు బోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది బోర్ అండి. మనకు ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ అయితే చేశారు. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. కంప్లీట్గా తోటేసి, ప్రీకాస్ట్ వాల్ వేసి, చుట్టూరా జాలి ఫినిషింగ్ చేసి ఉందండి. మనకు చిన్నగా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకోవడమే ఉంటుంది ఇందులో. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.